నైన్త్ నాడు రిలీజ్ అండి. త్రీ డేస్ బిజీ షెడ్యూల్ పెట్టుకుని తన సినిమా రిలీజ్ అనగానే పాపం అడ్జస్ట్ చేసుకుని వచ్చిన thanks చెప్తున్నాను అజయ్ గారికి. ఇక సినిమా గురించి, సీఎం పెళ్ళాం, ఎమ్మెల్యే పెళ్ళాం, సీఎం పెళ్ళాం అవుద్ది అంటే అందరికీ తెలిసిన విషయం. కొన్ని పాయింట్స్ ఈరోజు సపరేట్గా డిస్కస్ చేద్దామని అనుకున్నాను. నేను రాసుకున్న పాయింటే అది. ఇంట్లో కూర్చున్న మహిళ ఓట్లు అడగడానికే రావడం కాకుండా ఆ మిగిలిన ఫైవ్ ఇయర్స్ కూడా తన మొగుడిని గెలిపించిన ప్రజలకు ఏదన్నా చెయ్యాలా అనే ఆలోచన అవసరం లేదు, ఖాళీ కలిస్తే చాలు. ఎందుకంటే దాంట్లో సాయంకాలం కార్యకర్తలు లేకపోతే ఆ మినిస్టర్ గారి దగ్గర ఉన్న వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ వాళ్ళకన్నా బెటర్ వైఫ్ నా లెక్కలో. సో పర్టికులర్గా ఈ సినిమాతో కొన్ని పాయింట్స్ బయటికి తెస్తున్నాను నేను. రొటీన్ సినిమా అయితే కాదు, రాజకీయ వ్యవస్థ ఇలా ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన, బట్ ఎంటర్టైన్మెంట్ యాంగిల్లోనే తీశాను. జనాలు ఎంటర్టైన్ అవుతారు. ఈ సినిమా డెఫినెట్గా ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్ళ వాళ్ళ సినిమా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూనే సినిమాలు మొదలు పెడతారు. ప్రొడ్యూసర్లు కూడా సబ్జెక్ట్ విని ఊరికే రారు. నేను అలాగే నమ్మకంతో తీశాను. సో ఈ పర్టికులర్ మూవీలో నేను యాజ్ అ డైరెక్టర్గా చెప్పినవి కొన్ని పాయింట్స్ ఉన్నాయండి, అవి డెఫినెట్గా ప్రజలు లైక్ చేస్తారని. అలాగే ఒక్కడే మొత్తం మాట్లాడితే బాగుంటుంది, మా సీఎం గారు మన సినిమాలో అజయ్ గారు మొత్తం మాట్లాడితే బాగుంటుంది.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రమణారెడ్డి గారి గురించి మాట్లాడాలి. ఆ, ఆయన ఆల్మోస్ట్ యూఎస్ వెళ్ళి ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా అయిపోయింది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత సినిమా మీద ప్యాషన్తో ఆయన ఒక బౌండ్ స్క్రిప్ట్ పట్టుకుని దగ్గరికి వచ్చారు. అంటే ఈ మధ్యకాలం బౌండ్ స్క్రిప్ట్స్ అసలు చూడటం లేదా, తగ్గిపోయింది బాగా. సో నేను నేను కన్విన్స్ అయింది, నేను ఇంప్రెస్ అయింది ఏంటంటే కంప్లీట్ అంటే ప్రీ వర్క్ కానీ పోస్ట్ వర్క్ కానీ మొత్తం బౌండ్ స్క్రిప్ట్తో వచ్చారు. అది ఫస్ట్ గ్రీన్ ఫ్లాగ్ నాకు, అంటే ఈ సినిమా చేయొచ్చు అనేది. ప్లస్ కంటెంట్ ఉమెన్ ఎంపవర్మెంట్ మీద ఉంది. సీఎం పెళ్ళాం అనేది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించేది. ఇప్పుడు పొలిటికల్గా జరుగుతున్న ఏమన్నా కూడా ఏమేం చేంజెస్ చేస్తే బెటర్గా ఉంటుంది అనే దాని మీద ఆ, ఒక ఒక చిన్న దీంతో వచ్చారు ఆయన. సో అది నాకు అంత నచ్చి సినిమా చేయడం జరిగింది. అలాగే రామకృష్ణ గారు ప్రొడ్యూసర్ గారు, ఆ, సినిమాకి ఎంత అవసరం అంత స్పెండ్ చేశారు. అండ్ ఇంద్రజ గారితో ఆ, మళ్ళీ దిక్కులు చూడకరా అనే తర్వాత కలిసి పనిచేయడం జరిగింది. అలాగే జయసుధ గారు, సుమన్ గారు, శ్రీనివాస్ గారు అందరూ ఉన్నారు. సో చాలా happy to be part of this film. May ninth release అవుతుంది. డెఫినెట్గా ఒక మంచి సినిమా, ఒక మెసేజ్ ఉన్న సినిమా. ఆ, మీరందరూ థియేటర్కి వచ్చి ఆదరిస్తారని నమ్ముతున్నాను. Thank you, thank you so much.
Ramanareddy గారిని కలిసిన తర్వాత డైరెక్టర్గా సార్ చెప్పారు ఆల్రెడీ అన్ని పొలిటికల్ గురించి, ఈరోజు జరుగుతున్న ఎలక్షన్ల గురించి, ఇప్పుడు జరుగుతున్న ఓట్ల గురించి, ప్రజలకు జరుగుతున్న న్యాయం గురించి, సహాయం గురించి మీ అందరికీ నాకన్నా బాగా ఎక్కువ తెలుసు.
ఇందుట్లో రమణారెడ్డి గారిని కలిసిన తర్వాత బాండెడ్ స్క్రిప్ట్ నీట్గా పేపర్ కటింగ్స్ ప్రతిదాన్ని పిన్ టు పిన్ చూసి పొలిటికల్ లీడరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బయటకు వచ్చి ప్రజలకి సేవ చేస్తే ఏ రకంగా ఉంటుంది, రాష్ట్రం ఏ రకంగా బాగుపడుతుంది, ప్రజలకి ఎంతవరకు చేయొచ్చు అనేది నాకు పాలిటిక్స్లో ఇంతకుముందు కొద్దిగా అనుభవం ఉంది. ఇప్పుడు పాలిటిక్స్లో లేను. మా మదరు సర్పంచ్గా చేస్తున్నారు మా విలేజ్లో, సొంత విలేజ్లో. అది చూసి ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థని, ఇప్పుడున్న నాయకుల్ని, ఈరోజు మీడియా ముందు టీవీ ఆన్ చేస్తే, పిల్లల్ని కూర్చోబెట్టి టీవీ ఆన్ చేస్తే టీవీలో వస్తున్న ఈ భూత పురాణాల మీద, అంటే నేనే బూతులు మాట్లా నెగిటివ్గా ఏది మాట్లాడినా బూతులు మాట్లాడినా నేనే గొప్ప అనుకునే కొంతమంది లీడర్లకి, అటువంటి విధానాలకి, సమాజంలో జరుగుతున్న మంచి గురించి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో సినిమా ఒప్పుకోవడం జరిగింది.
చాలా సినిమాలు ఒక చిన్న మెసేజ్ తోని స్టార్ట్ అవుతాయి, కానీ ఈ సినిమా ఈ సినిమాలో ప్రతిదీ ఒక మెసేజ్ లాగా ఉంది. ఒక్కొక్క ఫ్రేమ్ వింటే మనం నిజంగా అరే నిజ జీవితంలో ఇది కరెక్టే కదా, ఇలా ఎందుకు తయారవుతున్నారు, లీడర్స్ మాట్లాడేటప్పుడు వాళ్ళు ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఏంటి, వాళ్ళు మాట్లాడుతున్న పదజాలం ఏంటి అనేది ముఖ్యంగా మరి యంగర్ జనరేషన్ కి మనం ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం, ఇలాంటివన్నీ ప్రశ్నలు ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరి మదిలో డెఫినెట్ గా జరుగుతాయి. ఈ సినిమాలో చేయటం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి ఒక్క మీడియా ఛానల్ వాళ్ళు ఈ యొక్క సినిమాను ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
డైరెక్టర్ గారు, అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తుంటే ఆ థియేటర్ కి జనాలు రావట్లేదు అనేది చాలా జరుగుతుంది. ఎందుకంటే చాలా సినిమాలు కూడా చూసాం మనము. చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అంటున్నారు, అది కంటెంటా బడ్జెటా అనేది చాలా క్వశ్చన్ మార్క్ ఉంది. స్టార్ హీరోస్ ఉంటే కనుక ఇప్పుడు రీసెంట్ గా రిలీజ్ అయిన సినిమాలు చూస్తుంటే ఫస్ట్ డే చాలా హౌస్ఫుల్ అయిపోయింది ఆ రోజు. సో మీరేం చెప్తారు అంటే ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లో వచ్చిన సినిమాలు కావచ్చు, ఆ లో బడ్జెట్ పెట్టిన సినిమాలు కావచ్చు, థియేటర్ కి జనాలు వచ్చే సిచ్యువేషన్ ఉంటుందా లేదా డైరెక్ట్ గా సినిమా తీసి ఓటీటీకి ఇంకా అమ్ముకోవాలి అలాంటి సిచ్యువేషన్ వస్తుందంటారా?
లేదండి, లేదు. కంటెంట్ ఉంటే సినిమా ఆడుద్ది అనేది రీసెంట్గా ఒక చిన్న సినిమా ప్రూవ్ చేశాను. సో నేను సినిమాని ఎంటర్టైన్మెంట్ యాంగిల్లోనే సినిమాగా తీశాను. కంటెంట్ ఉంది. మనం మాట్లాడుకోవడానికి ఏదో చిన్న పాయింట్ అటు ఇటు ఉన్నా సినిమా చూసేటప్పుడు ఒక టూ అవర్స్ కాన్స్టెంట్గా కూర్చొని చూసి ఎస్ ఇలాగ వస్తే బాగుంటుంది, చిన్నగా ఎంటర్టైన్మెంట్ యాంగిల్లోనే ఉంటుంది సినిమా అనేది. డైరెక్ట్ నేను మెసేజ్ చేయడానికి ప్రయత్నం చేయలేదు, నేను మసాజ్ చేయడానికే ప్రయత్నం చేశాను విత్ లిటిల్ బిట్ మెసేజ్.